నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ ఇంచార్జ్ అళహరి సుధాకర్ ఆధ్వర్యంలో Janasena నాయకులు సంబరాలు చేసుకున్నారు. Janasena పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబుకి కేబినెట్ హోదాలో మంత్రి పదవి ఇస్తున్నందుకు సీఎం, డిప్యూటీ సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. Janasena పార్టీ ఆవిర్భావం నుంచి పవన్కు నాగబాబు అండగా నిలిచారని అళహరి సుధాకర్ అన్నారు. కావలి జన సైనికుల తరపున నాగబాబుకి శుభాకాంక్షలు తెలిపారు.
నాగబాబు గారికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వారికి క్యాబినెట్లో తీసుకోవడానికి నిర్ణయించినట్టు తెలిసిన శుభ సందర్భంగా వారు మా పార్టీకి Janasena పార్టీలో మినిస్టర్ అవటం ఎంతో శుభసూచకం. పార్టీని తన భుజాల మీద వేసుకొని ఎంతో పార్టీ నాయకులకి అందుబాటులో ఉంటూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో బిజీగా ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీ స్థాపించినప్పటి నుంచి తమ్ముడికి అండగా కాకుండా ఒక జన సైనికుడిగా ఏదైనా త్యాగం చేయాల్సి వస్తే మొట్టమొదటిసారిగా నేనే ప్రాణత్యాగం చేస్తాను అనే విధంగా మాట్లాడిన వ్యక్తి మా Janasena తరపున మినిస్టర్గా ఇవ్వటం, తీసుకోపోవటం మా Janasena పార్టీ కావలి నియోజకవర్గం తరపున మా మండలాధ్యక్షులు, మా Janasena నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసి వారికి శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమంలో ఈరోజు మేము గేదరవటం జరిగింది. మా Janasena పార్టీ కావలి నియోజకవర్గం తరపున మా నాగబాబు గారికి, నాగబాబు అన్నయ్య మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించినప్పటి నుండి పవన్ కళ్యాణ్ గారి వెంట ఉండి Janasena పార్టీ ముందుకు నడిపించినటువంటి రాష్ట్ర కార్యదర్శి అయిన నాగబాబు గారు ఈరోజు రాష్ట్ర కేబినెట్లో స్థానం సంపాదించారు. అందుకు Janasena పార్టీ తరఫున కావలి పట్టణ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఇవాళ కావలి పండగ వాతావరణం నెలకొనుంది. అందులో భాగంగా ఇవాళ టపాసులు, స్వీట్స్ పంచుకుని అందరూ వారి వారి అభినందనలు తెలియజేశారు. క్యాబినెట్స్లో ఆయనకి స్థానం కల్పించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కావలి పట్టణ ప్రజల తరపున మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు Janasena పార్టీ ఒక మైలురాయిని ఇంకొక రాయిని అధిగమించడం.